సబ్స్క్రైబ్ చేయండి Tech master in Telugu ఛానల్ని, అలాగే పక్కన వచ్చే బెల్ బటన్ కూడా ప్రెస్ చేయండి. ఇలా చేయడం ద్వారా నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీరు ఆన్లైన్లోకి వచ్చిన వెంటనే చూడగలరు. This is Mahesh, your watching Tech master in Telugu. నా ఛానల్ ఫస్ట్ టైం యూజ్ చేస్తున్న మీకు ఒక స్మాల్ రిక్వెస్ట్, తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే నా వీడియోని లైక్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం వల్ల మీకు education పరంగా చాలా యూజ్ అవుతుంది. నేను education పర్పస్ డైలీ తప్పకుండా వీడియో అప్లోడ్ చేస్తున్నాను. లెవెన్ అయినా సరే నాకు ఖాళీ లేకుండా తప్పకుండా వీడియో అప్లోడ్ చేస్తాను. ఆ రోజు వీడియో అప్లోడ్ చేయకుండా నేనైతే నిద్రపోను. నేను అప్లోడ్ చేసిన ప్రతి వీడియోలో నాకు నచ్చింది నా యాభైవ వీడియో. దానికోసం నేను త్రీ అండ్ హాఫ్ మంత్స్ కష్టపడ్డాను. సో ఆ కష్టం అనేది ఏ విధంగా ఉంది, అసలు మీరు ఒక్క రోజులో వేలకు వేలు సంపాదించడం అనేది కష్టం కాదని చాలా బాగా చెప్పాను. ఒకసారి మీరు ట్రై చేయండి, ఒకసారి చూడండి ఆ వీడియోని. నేను ఇది నా ఫిఫ్టీ వన్ వీడియో, నా ఫిఫ్టీ వీడియో నిన్న అప్లోడ్ చేశాను. చాలా రెస్పాన్స్ అనేది చాలా బాగా వచ్చింది. సో అది మీరు చెప్పుకొని చూడండి. మీ స్టేట్ బ్యాంక్లో అకౌంట్ కలిగి ఉంటే మీకు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఈ టూ త్రీ డేస్ బ్యాక్ ఏమైందంటే ఇంటర్నేషనల్గా అమౌంట్ అనేది కట్ చేయడం జరుగుతుంది. కొంతమంది స్కామ్ స్కామ్ చేస్తున్నారు. మీ యొక్క అమౌంట్ని, ఏటీఎంని మీ మొబైల్కి ఓ పిన్ పిన్ నెంబర్ రాకుండానే, సారీ ఓటీపీ రాకుండానే మీ అమౌంట్ అనేది దోచేసుకోవడం జరుగుతుంది. మన తెలుగులో టెక్లాజిక్ అనే ఛానల్ని నిర్వహిస్తున్న ఒక వ్యక్తిని చూపించడం జరిగింది. తన అకౌంట్లో ట్వంటీ సిక్స్ థౌజండ్ ఏ విధంగా కట్ అయిపోయింది చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశాడు. మీరు కొంచెం జాగ్రత్తగా ఉంటారని ఈ వీడియోలో నా సబ్స్క్రైబర్స్ అందరికీ ఒక చిన్న ఒక హెచ్చరిక లాంటిది చూపిస్తున్నాను. దయచేసి మీరు సబ్స్ స్టేట్ బ్యాంక్ అకౌంట్ని యూజ్ చేస్తున్న వారైతే కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఓకే, ఇక నా వీడియోలోకి వద్దాం. DSC Psychology అనేది మీరు ఏ విధంగా ప్రిపేర్ అవ్వాలనేది ఈ వీడియోలో నేను చూపిస్తాను. టాపిక్ వైజ్ ఎక్స్ప్లెయిన్ అనేది కొంచెం చేస్తాను. ఆల్రెడీ నేను DSC మీద ఏ సబ్జెక్ట్కి ఎంత స్కోర్ అనేది ఇవ్వడం అనేది పెట్టాను ఆల్రెడీ వీడియో. అది కూడా మీరు నా యొక్క ఛానల్లో వీడియోస్ని సెర్చ్ చేస్తే అది కనిపిస్తుంది. అంటే మనం DSC Psychology విషయానికి వద్దాం. ఫ్రెండ్స్, ఒక విషయం ఒక విషయం మాత్రం చెప్తాను. మీరు ఏ ఎగ్జామ్ ప్రిపేర్ అయినా సరే ముందు ఏ టాపిక్ అనేది మీరు ముందుగా అవగాహన చేసుకోవాల్సి ఉంటుంది. టాపిక్స్ అసలు ఏమున్నాయి అనేది గమనించి అందులో ఏ చదివితే త్వరగా ఎక్కువ మార్కులు వస్తాయని కూడా గమనించుకోవాలి. అలా అయితేనే మనం విజయం సాధించగలం, తక్కువ టైంలో ఎక్కువ మార్కులని సంపాదించగలుగుతాం. నా వరకు నేను పాత సిలబస్ని అలాగే ఇప్పుడు వచ్చే న్యూ సిలబస్ని మొత్తం మిక్స్ చేసి అటు ఇటుగా ఎక్కడ పుల్లు పోకుండా మీకు అందించే ప్రయత్నం చేస్తున్నాను. నా సం ఇందులోని కేవలం మెటీరియల్ సంబంధించి వివరిస్తాను, తర్వాత టాపిక్ వైజ్గా మెటీరియల్ అందించడానికి నేను ప్రయత్నిస్తాను. అలాగే ఓకేనా. మీరు ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ నేను DSC psychology thirty by thirty సాధించడం ఎలా సాధించాలనుకుంటున్నాను అని టాపిక్ రాశాను. సో ఇక్కడ చూసినట్లయితే శిశు వికాసము అలాగే బోధనా శాస్త్రం, అంటే బోధనా శాస్త్రం ఇప్పుడు మనం పెడగాలజీ అంటాం. దీని యొక్క టాపిక్ అనేది దొరకడం చాలా కష్టం. సో మీకు అది తప్పకుండా నా ఛానల్ ద్వారా అయితే నేను అందిస్తాను. మీరు నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, DSC అయితే మీ ఫ్రెండ్స్కి కూడా ఇవి ఇచ్చుకోండి. ఓకేనా. ఫస్ట్ విషయానికి వద్దాం. శిశు వికాస దశలో ఫస్ట్ లెసన్ అయితే పెరుగుదల వికాసము, పరిపక్వత, వికాస సూత్రాలు. మీరు పేపర్ పెన్ తీసుకొని అవి రాసుకుంటే ఇంకా బాగుంటుందని నా అభిప్రాయం. రాసుకుంటే రాసుకోండి. పెరుగుదల వికాసం, పరిపక్వత వికాస సూత్రాలు ఒకటి, తర్వాత ఏమో పెరుగుదల వికాసం కారకాలు, తర్వాత మానవ వికాస దశలు, పియాజే, కోల్బర్గ్, నోమ్ చామ్స్కీ, కార్ల్ రోజర్స్ గురించి ఉంటాయి. తర్వాత ప్రజ్ఞా వ్యక్తి భేదాలు, అలాగే మూర్తిమత్వం, శిశు అధ్యయన పద్ధతులు, వికాస కృత్యాలు, అవి శిశు వికాసానికి వస్తాయి. వికాసం గురించి చూద్దాం. పెడగాజీ అనేది బోధన అభ్యాసనం, ప్రత్యేక అవసరాల పిల్లల విద్య, బోధనా పద్ధతులు, తరగతి అది స్థాయి నిర్వహణ, అభ్యాస నమూనాలు, బోధన అంశాలు, వాటి దశలు ఆ విధంగా ఉంటుంది. తర్వాత నిరంతర సమగ్ర మూల్యాంకనము, అదేవిధంగా విద్యా హక్కు చట్టం రెండు వేల తొమ్మిది, ఎన్సిఎఫ్ రెండు వేల ఐదు ఇవి ఉంటాయి. విద్యా హక్కు చట్టంది, అలాగే ఎన్సిఎఫ్ది కూడా నేషనల్ కరికులం ఫ్రేమ్వర్క్ గురించి కూడా ఈ బోధన శాస్త్రం పెడగాజీ గురించి టాపిక్స్ అనేవి ఉంటాయి. తప్పకుండా మీకు అందించే ప్రయత్నం అయితే చేస్తాను. సో డైలీ మీరు నా ఛానల్ చూడండి. education పరంగా నేను డైలీ అప్లోడ్ చేయకపోతున్నాను, ఎందుకంటే సబ్స్క్రైబర్స్ తక్కువ ఉన్నారు. ఆ కారణం చేత నేను అప్లోడ్ అయితే చేయలేకపోతున్నాను. మీరు మీ ఫ్రెండ్స్కి రిఫర్ చేయండి తప్పకుండా. కొంచెం ఎక్కువ మంది అయితే నేను డైలీ అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను, ఓకేనా? ఎందుకంటే వంద కోట్ల భారీ బడ్జెట్ సినిమా తీసాం, ఈ ఆడియన్స్ ఎవరు రాలేదు. అలాంటప్పుడు డబ్బులు వేస్టే కదా, ఫ్లాప్ అయిపోయినట్టే కదా. ఆడియన్స్ ఉంటేనే కదా ఎంత బాగా తీసినా సరే చూ మంచి టాక్ వచ్చేది, అదే అనమాట. సో తప్పకుండా మీరు మీకు ఫ్రెండ్స్ ఎవరు లేకపోతే కనీసం లైక్ బటన్ క్లిక్ చేస్తే అది ఈ వీడియోకి మంచి బూ బూస్టింగ్ అవుతుంది. అప్పుడు అది మంచి ర్యాంకింగ్లోకి వెళ్ళి అందరూ చూసేలా ఉంటుంది. సో అప్పుడైనా నేను చేస్తాను. ఈ వీడియో కనీసం ఫిఫ్టీన్ లైక్స్ని ఆశిస్తున్నాను ఫ్రెండ్స్. కనీసం మీరు ఫిఫ్టీన్ లైక్స్లో మీ వంతుగా మీ మీ లైక్ మీరు కొట్టేస్తే సరిపోతుంది. అండ్ అభ్యసనం, ఈ అభ్యసనం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఈ DSC లో సైకాలజీ పరంగా అభ్యసనం అనేది చాలా ఇంపార్టెంట్. ఇందులో టెన్ మార్క్స్ వస్తాయి, చెప్తున్నా, టెన్ మార్క్స్ వస్తాయి గ్యారంటీగా. ఎయిట్ టు టెన్ ఆ మధ్యలో గ్యారంటీ వస్తాయి. సో బాగా చదువుకోండి. ఇది ఇన్నికి ఈ విషయానికి వస్తే అభ్యసన కారకాలు, స్వభావం రకాలు, అభ్యసన సిద్ధాంతాలు ఉంటాయి, ప్రేరణ గురించి ఉండేది, అలాగే స్మృతి, విస్మృతి అనే అభ్యసన బదలాయింపు. ఒక్కొక్క టాపిక్ తీసుకొని నేను వీలైన త్వరగా మీకు ఆడియో రూపంలో అందించే ప్రయత్నం అయితే చేస్తాను. అదే క్వశ్చన్స్ కూడా అయిపోయిన తర్వాత అడగడం జరుగుతుంది. కీ కీని కూడా నేను కింద పెట్టేస్తాను. సో మీరు సో మీరు గెస్సింగ్ ఆన్సర్స్ చూసుకొని మీరు మీ యొక్క అభిప్రాయం ప్రకారం ఏదైతే రైట్ అయ్యే నేను పెట్టిన వాటిలో చూసుకుంటే మీకు క్లారిటీగా ఉంటుంది. నేను ఎగ్జామ్ DSC సైకాలజీ మీద చేసే ప్రతి ఎగ్జామ్ మీద నేను క్వశ్చన్స్ అని వీడియో చేసే అప్లోడ్ మీద తప్పకుండా నేను క్వశ్చన్స్ అనేది వేయడం జరుగుతుంది. ఆన్సర్స్ చెప్పను, తర్వాత కావాలంటే ఎక్స్ప్లెయిన్ చేయమంటే ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఆన్సర్స్ అయితే చెప్పను. కింద అయితే కామెంట్ సెక్షన్లో కొంచెం టైం తర్వాత కీ పెడతాను, మీరు కూడా ఆన్సర్ చూసుకోండి. ఏమైనా డౌట్ వస్తే కింద కామెంట్ సెక్షన్లో వేస్తే తప్పకుండా హెల్ప్ చేస్తాను, అంటే ఎక్స్ప్లెయిన్ చేస్తాను నెక్స్ట్ వీడియోలో, ఓకేనా?
చాలామంది ఏంటంటే రెగ్యులర్ కాలేజీకి వెళ్ళకుండా చాలామంది ప్రైవేట్గా చదువుకున్న వారు ఉన్నారు. అలాంటి వారికి ఇలాంటి వీడియోస్ చాలా యూజ్ అవుతాయి. మీ ఫ్రెండ్స్ కానీ మీ సిస్టర్స్ కానీ ఎవరైనా ఉంటే ఈ వీడియోస్ని చూపించండి, తప్పకుండా వారికి ఒక మంచి యూజ్ఫుల్గా ఉంటుంది ఈ వీడియో అనేది. ఒకవేళ మీరు ఆల్రెడీ వెళ్ళుంటే ఎడ్యుకేషనల్గా కోచింగ్ సెంటర్కి వెళ్ళుంటే DSC కోచింగ్ తీసుకున్నా పర్వాలేదు, మీ ఎంత ప్రాక్టీస్ ఇప్పుడు దాకా అయిందో నేర్చుకోవచ్చు అనమాట. ఈ ఫ్రెండ్స్ తప్పకుండా ఇలాంటి వీడియో చేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియో నుంచి నేను ఫిఫ్టీన్ లైక్స్ ఆశిస్తున్నాను. ఒకవేళ మీరు చూసినట్లయితే తప్పకుండా నా వీడియోని లైక్ చేయండి, అక్కడ లైక్ బటన్ ఉంటుంది. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. తప్పకుండా నా ఛానల్కి ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ అనేది త్వరగా రీచ్ అవుతారు అనుకుంటున్నాను. ఆల్రెడీ త్రీ సెవెంటీ ఫైవ్ ఉన్నారు. సో వీలైనంత త్వరగా మీరు వస్తే తప్పకుండా నేను డైలీ అప్లోడ్ చేయడానికి సిద్ధంగా ఉంటాను. Thank you so much. మీరందరూ బాగా చదువుకోవాలి, మంచి జాబ్స్లో సెటిల్ అవ్వాలని కోరుకుంటూ మీ మహేష్.